నమస్తే, welcome to U nine media. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. జపాన్ నుంచి హైదరాబాద్ చేరుకున్న జూనియర్ ఎన్టీఆర్ తీవ్ర భూకంపంపై షాక్. ప్రయాణికులకు మరో గుడ్ న్యూస్ చెప్పిన శంషాబాద్ విమానాశ్రయం. అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించనున్న రాముడి విగ్రహం శిల్పి ఎవరో తెలుసా? షూటింగ్ కు విరామం లభించడంతో క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకలను ఫ్యామిలీతో కలిసి జరుపుకునేందుకు జపాన్ కు వెళ్లిన జూనియర్ ఎన్టీఆర్ తిరిగి హైదరాబాద్ చేరుకున్నాడు. తీవ్ర భూకంపం సంభవించిన కొన్ని గంటల తర్వాత ఆయన బయలుదేరి స్వదేశానికి వచ్చేశారు. ఇక తీవ్ర భూకంపం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు. ఈ మేరకు ఎక్స్ వేదికగా స్పందించాడు. జపాన్ నుంచి ఈ రోజు ఇంటికి తిరిగొచ్చాను. తీవ్ర భూకంపాలు సంభవించడం షాక్కు గురిచేసింది. గత వారం అంతా అక్కడే గడిపాను. భూకంపం ప్రభావితమైన వారందరికీ నా సానుభూతి తెలియజేస్తున్నాను. జపాన్ ప్రజల విశ్వాసానికి అభినందనలు. త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నాను. దృఢంగా ఉండు జపాన్ అంటూ సోమవారం అర్ధరాత్రి ఆయన ఎక్స్ వేదికగా ఆయన రాసుకొచ్చారు. ఇక కాగా భార్య లక్ష్మీ ప్రణతి, ఇద్దరు కొడుకులు అభయ్, భార్గవులతో కలిసి జూనియర్ ఎన్టీఆర్ జపాన్ వెళ్లిన విషయం తెలిసిందే. ఖాళీ సమయం దొరికినప్పుడల్లా జూనియర్ ఎన్టీఆర్ కుటుంబంతో తరచూ అక్కడికి వెళ్తూనే ఉంటాడనే విషయం తెలిసిందే. ఇక మరోవైపు సోమవారం తీవ్ర వరుస భూ ప్రకంపనలు జపాన్ను వణికించాయి. ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక సునామీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని హెచ్చరికలు జారీ చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రయాణికులకు శంషాబాద్ విమానాశ్రయం ఓ గుడ్ న్యూస్ చెప్పింది. బోర్డింగ్ పాస్, లగేజీ కౌంటర్ల వద్ద క్యూలకు స్వస్తి పలికేలా సెల్ఫ్ చెకింగ్ విధానాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఇక ఇందులో భాగంగానే ప్రయాణికులు విమానాశ్రయంలోని కార్ పార్కింగ్లో ప్రాంతంలోనే బోర్డింగ్ పాస్లు, లగేజ్ పాస్లు పొందొచ్చు. సోమవారం నుంచి ఈ కొత్త విధానం అందుబాటులోకి వచ్చింది. ఈ విధానంలో ప్రయాణికులు కార్ పార్కింగ్ వద్దే స్వీయ తనిఖీ చేసుకోవచ్చు. అక్కడికి అక్కడి కియోస్కులలో తమ ప్రయాణ వివరాలు చెక్ చేసుకుని చెక్ ఇన్ కావచ్చు. ఇక ఆ తర్వాత క్షణాల వ్యవధిలోనే మొబైల్కు బోర్డింగ్ పాస్లు వస్తాయి. బ్యాగేజీ ట్యాగర్లు వచ్చేస్తాయి. ఇక అనంతరం ప్రయాణికులు సెల్ఫ్ బ్యాగ్ డ్రాప్ వద్దకు వెళ్లే కన్వీనియర్ బెల్ట్ పై సామగ్రి పెడితే అది ప్రాసెస్ అవుతుంది. బ్యాగ్లకు ట్యాగులు ప్రయాణికులు వేయాల్సి ఉంటుంది. అనంతరం ప్రయాణికులకు అధికారులు రసీదు జారీ చేశాక సంబంధిత ఎయిర్లైన్స్ కు ధృవీకరణ సందేశం వెళ్తుంది.
మైసూర్కు చెందిన ప్రముఖ శిల్పి అరుణ్ యోగిరాజ్కు అరుదైన అదృష్టం దక్కింది. ఆయన రూపొందించిన రామ్లల్లా విగ్రహాన్ని అయోధ్య రామమందిరంలో ప్రతిష్ఠించనున్నట్టు కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి సోమవారం ప్రకటించారు. రాముడు ఎక్కడ ఉంటాడో హనుమంతుడు అక్కడే ఉంటాడని, ఇందుకు తగ్గట్టుగా విగ్రహం ఎంపిక చేశామని మంత్రి తెలిపారు. అరుణ్ యోగిరాజ్ రూపొందించిన శిల్పం ఎంపికపై రాష్ట్ర బీజేపీ సీనియర్ నేత బిఎస్ యడ్యూరప్ప కూడా హర్షం వ్యక్తం చేశారు. ఇది తమకు ఎంతో గర్వకారణమని అన్నారు. రాష్ట్రంలోని రామభక్తుల సంతోషం రెట్టింపైందన్నారు. శిల్పి అరుణ్ యోగిరాజ్కు శుభాకాంక్షలు తెలిపారు. కేరళకు చెందిన జై హింద్ టీవీ ఛానల్లో పెట్టుబడుల వ్యవహారంలో Karnataka deputy C M, Congress senior నేత డీకే శివకుమార్కు సీబీఐ మరోసారి నోటీసులను జారీ చేసింది. ఇక విచారణ కోసం ఈ నెల పదకొండున ఢిల్లీలోని తమ కార్యాలయానికి రావాలని పేర్కొంది. ఇక జై హింద్ టీవీలో పెట్టుబడులు, వాటాల వివరాలు తెలపాలని కోరింది. ఈ కేసులో శివకుమార్, ఆయన భార్య ఉషాతో పాటు మరో ముప్పై మందికి కూడా సీబీఐ నోటీసులను పంపించింది. కాగా జై హింద్ ఛానల్లో పెట్టుబడులు రహస్యం కాదని డీకే శివకుమార్ చెప్తున్నారు. ఛానల్లో తనకు వాటా ఉందని రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో దాఖలు చేసిన ప్రమాణ పత్రం, ఆస్తి వివరాలలో ఆయన పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో తనపై ఒత్తిడి పెంచేందుకే కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు సంస్థల ద్వారా వేధిస్తుందని ఆయన ఆరోపిస్తున్నారు. కాగా డీకే శివకుమార్ ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. రెండు వేల పదమూడు పద్దెనిమిది కాలంలో ఆయన ఆదాయం లెక్కకు మించి ఉందని రెండు వేల ఇరవైలో సీబీఐ కేసు నమోదు చేసింది. ఇక పలు అవినీతి ఆరోపణలు, ఢిల్లీలోని ఫ్లాట్లతో పాటు ఎనిమిది కోట్ల నగదు పట్టుబడిన వ్యవహారంలో సీబీఐ, ఈడీ నమోదు చేసిన కేసులను ఆయన ఎదుర్కొంటున్నారు. హింద్ టీవీ ఛానల్లో పెట్టుబడుల వ్యవహారంలో శివకుమార్ పై కేసును సీబీఐ దర్యాప్తు చేపట్టేందుకు వీలుగా యడ్యూరప్ప సీఎంగా ఉన్న సమయంలో కర్ణాటక ప్రభుత్వం అనుమతులిచ్చింది. అయితే గతేడాది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక నవంబర్ ఇరవైన జరిగిన మంత్రివర్గ సమావేశంలో సీబీఐ అనుమతిని రద్దు చేశారు. కేబినెట్ నిర్ణయాలు సవాలు చేస్తూ బీజేపీ నాయకుడు బసనగౌడ పాటిల్ యత్నాల్ ఉన్నత న్యాయస్థానంలో రిట్ పిటిషన్ వేయగా విచారణ జరుగుతుంది. చైనాలో తొలిసారి కోవిడ్ వైరస్ మహమ్మారి వెలుగు చూశాక ఇప్పటి వరకు అనేక ఉత్పరివర్తనాలకు గురైంది. ప్రస్తుతం ప్రపంచ వ్యాప్తంగా జేఎన్ వన్ సబ్ వేరియంట్ కలకలం రేపుతుంది. భారత్లోనూ జేఎన్ వన్ పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయి. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో భారత్ ఆరు వందల ముప్పై ఆరు కరోనా పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. దాంతో యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగుకి పెరిగింది. వీటిలో జేఎన్ వన్ సబ్ వేరియంట్ కేసులు కూడా ఉన్నాయి. దేశంలో కొత్తగా నాలుగు మరణాలు నమోదయ్యాయి. ప్రస్తుతం భారత్లో కోవిడ్ జేఎన్ వన్ యాక్టివ్ కేసుల సంఖ్య నూట తొంభై ఏడుకు పెరిగింది. ఒక్క కేరళలోనే ఈ కేసుల సంఖ్య ఎనభై మూడుగా ఉన్నట్లు తెలిపారు. ఇక కాగా తెలంగాణలో జేఎన్ వన్ కేసులు రెండు నమోదయ్యాయి. జేఎన్ వన్ సబ్ వేరియంట్తో భయపడాల్సిన పనేమీ లేదని కేంద్రం చెబుతుంది. జపాన్లో ఇవాళ భారీ భూకంపం సంభవించిన సంగతి తెలిసిందే.
ఐదు గంటల వ్యవధిలోనే యాభై సార్లు భూమి కంపించడంతో జపాన్ ప్రజలు హడలిపోయారు. ఇల్లు, ఆఫీసుల నుంచి బయటకి పరుగులు తీశారు. మొదట మూడు పాయింట్ నాలుగు తీవ్రతతో మొదలైన భూ ప్రకంపనలు గరిష్టంగా ఏడు పాయింట్ ఆరు తీవ్రతకు చేరుకున్నాయి. భూకంపం ప్రభావంతో జపాన్ పశ్చిమ తీర ప్రాంతం రాష్ట్రాలైన ఇషికావా, నిగాటా, టొయామాలో పలుచోట్ల అగ్ని ప్రమాదాలు జరిగాయి. ఇక పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. ఇక భారీ భూకంపం ధాటికి సముద్ర అలలు పోటెత్తగా సునామీ హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇప్పటికే జపాన్ పశ్చిమ తీరాన్ని సునామీ అలలు తాకాయి. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని అధికారులు హెచ్చరించారు. అటు రష్యా, ఉత్తర కొరియా దేశాల్లోనూ భూ ప్రకంపనలు వచ్చాయి. ఈ రెండు దేశాల పరిధిలోనూ చాలా చోట్ల సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ఏపీ మంత్రి, వైఎస్ఆర్సీపీ కీలక నేత గుడివాడ అమర్నాథ్ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు తొలి రోజున ఆధ్యాత్మికంగా గడిపారు. కుటుంబ సమేతంగా పవిత్ర వారణాసి నగరంలోని కాశీ విశ్వనాథుణ్ణి దర్శించుకున్నారు. స్వామివారి ఆలయంలో ప్రార్థనలు చేశారు. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ఫ్యామిలీ ఫోటోని ఆయన పంచుకున్నారు. ఈ కొత్త సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంతోషంగా, ప్రశాంతంగా, ఏ విధమైన లోటుపాట్లు లేకుండా శ్రేయస్కరంగా ఉండాలంటూ కోరుకున్నానని రాసుకొచ్చారు. ఇక తన సభ్యులతో కలిసి కాశీని సందర్శించానని తెలిపారు. కొత్త సంవత్సరం సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగులో తొలి రోజున తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆశీర్వచనాలు పొందారు. యాదాద్రి ఆలయ ప్రధాన అర్చకులు, అర్చక బృందం సోమవారం హైదరాబాద్లోని సెక్రటరియేట్లో సీఎం రేవంత్ను కలిసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా శాల్వా కప్పి ఆయనను సన్మానించారు. ఇందుకు సంబంధించిన వీడియోను తెలంగాణ కాంగ్రెస్ ఎక్స్ వేదికగా పంచుకుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి కొత్త సంవత్సరం తొలి రోజు సోమవారం బిజీ బిజీగా గడిపారు. రాజ్భవన్కు వెళ్లి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఆయన వెంట శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, సహచర మంత్రులు కొండా సురేఖ, సీతక్క తదితరులు ఉన్నారు. ఇక నాంపల్లి గ్రౌండ్స్ లో నుమాయిష్ ఎగ్జిబిషన్ ప్రారంభించడంతో పాటు పలు కార్యక్రమాల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు.
సుమంగళీరియం వధూరిమాగం అమృతేనామృతాంగురే తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనాః సర్వాధిరేవైనం దేవతే నమస్కుర్యాన్నా శ్రీరంగే సర్వస్యాప్యై సర్వస్య.
या फलिनीर्या फला पुष्पायाश्च पुष्पिणीः बृहस्पति प्रसूतास्ता।
హైదరాబాద్ మాదాపూర్లోని ఓ హోటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. హోటల్ గ్రౌండ్ ఫ్లోర్లో షార్ట్ సర్క్యూట్ కావడంతో మంటలు చెలరేగినట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో పోలీసులు, చుట్టుపక్కల స్థానికులు అప్రమత్తమయ్యారు. నూతన సంవత్సరం తొలి రోజున ఒక దుండగుల సమూహం జరిపిన కాల్పుల్లో నలుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. తౌబాల్ జిల్లాలో లీలాంగ్లో ఈ ఘటన జరిగింది. దాడికి పాల్పడ్డ దుండగుల వాహనాలకు స్థానికులు నిప్పు పెట్టడంతో అక్కడ హింస చెలరేగింది. దీంతో రాష్ట్రంలోని ఐదు లోయాల్ జిల్లాల్లో తిరిగి కర్ఫ్యూను విధించాల్సి వచ్చింది. ఇక తౌబాల్, ఇంఫాల్ ఈస్ట్, ఇంఫాల్ వెస్ట్, కక్చింగ్, బిష్ణుపూర్ జిల్లాల్లో కర్ఫ్యూను విధించినట్లు అధికారులు తెలిపారు. కొందరు వ్యక్తులు ఆటోమేటిక్ ఆయుధాలతో కాల్పులు జరిపారని, దోపిడీ కోసం వచ్చి ఈ దారుణానికి తెగబడ్డారని స్థానికులు చెబుతున్నారు. దుండగుల సమూహం ఓ స్థానిక వ్యక్తితో మాట్లాడుతూ ఉండగా వారి మధ్య గొడవ జరిగిందని, కొద్దిసేపటికే అందరిపై కాల్పులు జరిపారని ఓ వ్యక్తి వెల్లడించారు. ఈ హింసాత్మక సంఘటనపై మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ స్పందించారు. హింసాత్మక సంఘటనను ఆయన ఖండించారు. శాంతిని కాపాడాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఆయన వీడియో సందేశాన్ని విడుదల చేశారు. అమాయకపు ప్రజల ప్రాణాలు తీయడం పట్ల విచారం వ్యక్తం చేశారు. నిందితులను పట్టుకునేందుకు పోలీసు బృందాలు రంగంలోకి దిగాయన్నారు. నేరస్తులను గుర్తించేందుకు ప్రభుత్వానికి సహాయం చేయాలంటూ లేలాంగ్ ప్రజలను ఆయన కోరారు.